ఈ వెహికల్ చూడొచ్చు. ఇదే వెహికల్ ఆ ముగ్గురు అన్నదమ్ముల్ని అత్యంత దారుణంగా పాశవికంగా తొక్కించి తొక్కించి కారుతో గుద్ది చచ్చిపోలేదని చెప్పేసి ఒకటికి పది సార్లు తొక్కించినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి హేయమైనటువంటి కర్కశమైనటువంటి ఈ ఘటన చూస్తే ఎవరికైనా కళ్ళమట్టి నీళ్లు రావాల్సిందే. ఒక పేద కుటుంబం, మరి వారు తన దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు, మరి అలాంటి ఆ వారితో సాన్నిహిత్యంగా ఉంటూ వారు స్నేహితులను కూడా తెలుస్తా ఉంది. వారితో సాన్నిహిత్యంగా ఎవరైతే నిందితుడున్నాడో, మృతుడు ఎవరైతే ఉన్నారో అతనితో బాగానే ఉండేటువంటి పరిస్థితి ఉండేది. మరి అలాంటి క్రమంలో అతని భార్యని మరి హెరాస్మెంట్ చేసి ఆమెను లొంగ తీసుకోవాలనేటువంటి ఒక ప్రక్రియకి అతను దిగటం దిగటం తోటి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి ఉన్నాడో లక్ష్మీనాయుడు వెళ్ళి వార్నింగ్ ఇవ్వటం, రెండోసారి నా భార్య వైపు కన్నెత్తి చూస్తే ఊరుకోనని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యం. వాళ్ళు వార్నింగ్ ఇవ్వటం ఆయనకి నచ్చి ఉండకపోవచ్చు, లేకపోతే ఆ ఆయనకి ఏదైనా ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. సో దాన్ని వాళ్ళ మీద ఏదైనా పోలీస్ కేసు పెట్టొచ్చు, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా చట్టపరంగా ముందుకు వెళ్ళొచ్చు. కానీ మనిషిని చంపాలి అనే అనుకునేటువంటి ఘటన ఏదైతే ఉందో అది దారుణం.